అట్టలు, పేపర్లు, థర్మాకోల్, పాడైన ఎలక్ట్రానిక్ వస్తువులు, ఇనుప సామాను. తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడం ఎందుకు? ఏదైనా చెత్తే కదా. ప్లాస్టిక్ సంచులు, బ్యాటరీలు, గాజు పెంకులు తినే వ్యర్థాలతో కలిపి పారేస్తే అవి చూసుకోకుండా జంతువులు తిని మరణిస్తున్నాయి. అందుకే మనం పొడి చెత్త.
అసలు నీ పేరా?
నా పేరు మహాలక్ష్మి నాయుడు అయ్యా.
మహాలక్ష్మి నాయుడు. ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు ఇవన్నీ మీరు?
మేము
సంవత్సరం నుంచి.
అయిపడుతుంది.
ఇప్పుడు ఏ విధంగా చేస్తున్నారు మీరు చెప్పండి నాకు.
ఇది తరి పొడి చెత్త సార్. ఇది తరి అండి.
ఇది తడి సార్.
ఇది భూమిలో కలిసిపోయిన చెత్త అంటారు. ఇది ప్లాస్టిక్, డబ్బరు, అది తరిది పొడిది అండి.
బ్లూ తీసి బ్లూ
ఇంటింటికి పోయి
ఇంటింటింటికి పోయి వాళ్ళకి సమాంతరం మోగుతూ ఉన్నది. ఒకవేళ లోపల ఉన్న వాళ్ళకి లోపలికి మోగు తినబడేలాగా, ఇంటి పక్కన ఉన్న వాళ్ళకి మా చెప్తాం సార్, తరి పొడి సపరేట్ సపరేట్ చేయాలమ్మా అది వాళ్ళు వినకపోతే మేము మళ్ళీ వాళ్ళకి చూపిస్తాం సార్.
ఉండు.
చూపిస్తారు.
గోను పరిచి ఇప్పుడైతే మేమైతే ఒక 250 ఇల్లుకి వెళ్తున్నాం సార్.
ఎంతవరకు చేయగలుగుతున్నారు? ఏంటమ్మా నీ మీ చెత్తనా?
తడి చెత్త పెడతాం.
తడి చెత్త సార్.
ఇదిగోండి సార్, తరి పొడి అలా వాళ్ళ చేసి ఇచ్చింది
ఇదంతా తడి చెత్త సార్.
వాళ్ళకి చెప్పారు, అది కరెక్ట్గా ఉందా?
చెప్పాం సార్. కరెక్ట్గానే ఉంటుంది సార్.
కరెక్ట్గా ఉంది అయ్యా
తర్వాత పొడిది ఉంటుంది సార్.
ఏంటమ్మా ఇప్పుడు నువ్వు కరెక్ట్గా చేసుకొని వచ్చావా?
ఇంకో సార్,
మొత్తం అంతా కూడా క్లీన్ చేసి శుభ్రంగా.
అన్నీ ఒకరికి వినకపోతే వాళ్ళకి చూపిస్తాం సార్, ఇలా చెయ్యాలి అలా చెయ్యాలి అని చెప్పి.
మొత్తం అండి. మేము మళ్ళీ మళ్ళీ ఎలా చేయాలో ఏటని శుభ్రంగా
ఎంతవరకు మీరు ఎన్ని ఇండ్లు చూస్తున్నారు?
మేమైతే 250 మంది సార్.
మేము 120 ఇల్లు
250 ఇండ్లు చూస్తున్నారు. మీకు నమ్మకం ఉందా ఇది బాగా జయప్రదం అవుతుందని?
అవుతుంది సార్, మాకు చాలా ఆనందంగా ఉంది సార్.
అవుతుంది అని నమ్మకం ఉంది. ఆల్రెడీ మారారు సార్, మారారు అయ్యా.
మారారా?
మారారు సార్. మీరు మూడో శనివారం స్వచ్ఛ భారతి
చాలా మట్టుకి నెలకి మూడో వారం చేస్తూ ఉంటాం అంటే శనివారం
మూడో వారం
అవును,
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ అవి కూడా చేస్తూ ఉంటాం అయ్యా.
ఆయన వల్ల 10 మంది
చేస్తా ఉన్నారు కాబట్టి
చేసిన మీద అది అలాగ జనాలు చాలా మట్టుకి మారారయ్యా.
20 మంది వచ్చిన వల్ల అది బాగా డెవలప్మెంట్, అది బాగా మార్పు వచ్చింది
మార్పు వచ్చింది,
మార్పు వచ్చింది అయ్యా.
సార్.
మార్పు వచ్చే కొద్దిగా ఇంకా ఇంకా ఉండి కొద్దిగా మీ జాల్లో నడిస్తే ఇంకా బోల్డే అభివృద్ధి చేయాలని ఇంకా తిరుగుతూ ఉంటున్నాం
మార్పు వస్తానని ఉంటుంది సార్.
ఆరోగ్యం మెరుగవుతుంది,
అయ్యా. ఆరోగ్యం కూడా బాగుందయ్యా. ఎక్కడ పడితే అక్కడ బాటిల్ పడేయకుండా ఊరు పరిశుభ్రంగా ఉంటుందయ్యా.
పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంటాయి.
ఎక్కడ బాటిల్ పడితే అక్కడ బాటిల్ పడేయకుండా ఆ బాటిల్ తీసుకొచ్చి మళ్ళీ చెత్త కేంద్రంలో వేసుకుంటామయ్యా.
చెత్త కేంద్రంలో వేసి
తర్వాత వీళ్ళు తీసుకొచ్చి సామాన్లు గారికి అమ్ముతూ ఉంటారు. ఇప్పుడు తడి చెత్త మాత్రం కంపల్సరీగా మాకు ఇస్తున్నారు.
కంపల్సరీ
మనం ఇదంతా ఎక్కడికి పోతుంది తల్లి చేతంతా?
ఇక్కడ మన చెత్త కేంద్రంలో పోతుంది సార్.
చెత్త కేంద్రంలో సార్.
చెత్త కేంద్రంలో తీసుకెళ్ళి చెత్త కేంద్రంలోని
ఇది ఒడిమి కంప, ఇది పక్కన ఇది నాడాబిట్ ఉంటుంది, నాడాబిట్లు వేసి అది 45 రోజులు ఉంచుతారు సార్.
మేడా బీట్లో వేసి 45 రోజులు కొలబెట్టి దాని మీద మళ్ళీ పేడేసి
అక్కడికి వెళ్ళి చూపిస్తాం సార్.
అక్కడ రండి చూపి.
ఓకే అయ్యా.
ఇదేంటా ఇది
వచ్చారు
ఏంటో మీకు ఒక అవగాహన వచ్చిందా మీకు
బాటిల్స్ వచ్చిందండి.
మేము ఇతనితో
దీని మీద?
ఈ ప్లాస్టిక్ ఐటమ్ బయట వదలకుండా ఒక గవర్నమెంట్ మాకు మంచి అవకాశం ఇచ్చిందండి ఇది. ఎందుకంటే ప్లాస్టిక్ లేకుండా చేద్దామని దీన్ని మళ్ళీ రీసైకిల్ చేసి మళ్ళీ మెటీరియల్ తయారవుతాయి కదా.
ఓకే, ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఇవి మేము వాళ్ళకి ఇచ్చిస్తాం అనుకోండి ప్లాస్టిక్, మనకు కావాల్సిన ఐటమ్స్ అవి మాకు ఇస్తున్నారండి. అంటే ఇంట్లోకి సరిపడి మా
ఓకే, మీరు ఇప్పుడు ఇవ్వండి, ఎంత వస్తుంది చేయండి.
2 కేజీలు ఓకే.
900 వస్తుంది.
ఏంటి మీకు దాని మీద ఎంత చేస్తారు?
20 రూపీస్ వేస్తాం సార్. 58 రూపీస్. 58 రూపీస్.
55 రూపాయలు వచ్చింది. 55 రూపాయలు వచ్చిందయ్యా. ఎన్ని రోజులు ఇది చెత్త?
వారం రోజులండి.
వారం రోజులు. వారానికి 55 రూపాయలు ఆ చెత్త నువ్వు ఇస్తే నీకు అదనపు ఆదాయం వస్తుంది.
మాకు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఇలాంటి అవకాశం మనకి ఆ సామాన్లు మనం ఉపయోగించుకొని ఇంట్లో వస్తువులు ఆడవాళ్ళకి కొన్ని కావాల్సిన
దానివల్ల లాభం ఏంటి?
లాభం అంటే వృధాగా పోయింది. ఇప్పుడు భూమిలో పోతే కలుషితం అయిపోయి పంటలు పండడం, చెరువులు పాడైపోవడం ఇవన్నీ ఉన్నాయి కదండి. అందువల్ల ఇలాంటి ఈ స్కీమ్ పెట్టడం చాలా విలువ వచ్చిందండి. చాలా
ఒకటి మీకు వారానికి ఒకసారి వీళ్ళు వచ్చి తీసుకెళ్తారు. అట్లా ఒక రొటేషన్లో కూడా పెడతాం. దానివల్ల మీరు ఆ వారంలో ఇస్తే మీకు కొంత ఆదాయం వస్తుంది.
కొంత ఆదాయం కలుస్తుంది.
రెండోది మీ ఆరోగ్యం కూడా మెరుగవుతుంది.
మీరు పరిసరాలు
పరిసరాలు పరిశుభ్రం అవుతాయి. లేకుంటే మనం భూములన్నీ కలుషితం అయిపోతున్నాయి.
భావితరానికి మనం అందించేది
మన ఆరోగ్యాన్ని మనం.
మన ఆరోగ్యం.
నమస్కారం. ఏంటమ్మా, ఏం చేస్తావు నువ్వు? ఏం చదువుతున్నావు?
సో
UKG.
UKG. ఎంతవరకు వచ్చావు? ఏబిసిలు తెలుసా? చెప్పు.
A B C D E F H I J K L M N O Q R S T U W X Y Z.
Good. 1 2 3
Sir
1 2 3 4 5 6 7 8 9.
10. Good.
Sir అక్కడికి వెళ్దాం సార్.
ఇక్కడ
సార్ అక్కడికి వెళ్దాం
రండి.
సార్. దీనివల్ల మాకు చాలా ఆనందంగా ఉంటుంది సార్. బేగా కలవు సార్. అందువల్ల ఏ జంతువైనా తినేసినా అవి వాటికి జీవికి మా బతికి చచ్చిపోయినట్టు కదా సార్. అందువల్ల అది మామూలుగా ఇది దీని మీద లేకుండానా అది ఇలాగ ఏరుకొని బాటిల్ అన్నీ సపరేట్గా ఇంకో దగ్గరికి పంపించి మా చెత్త కేంద్రంలో అవి సపరేట్ చేసి అవి మళ్ళీ పైకి పంపిస్తారు. అవి పంపించిన తర్వాత దానివల్ల ఈ భయం కూడా బాగుంటుంది కదా సార్. ఎవరు చెత్త ఉండదు ఇంటింటికి సార్. ఇంటింటి కాడ చెత్త ఉండదు, రోడ్డు మీద చెత్త ఉండదు, రోగాలు కూడా రావు సార్. మొన్న కరోనా టైం అప్పుడు చాలా ఇబ్బంది అయిపోయారు సార్. అలాగే ఇప్పుడు కూడా ఏమనుకోకుండా మన జాగ్రత్తలో మనం ఉంచుకుంటే మన ఊరిని
తడి చెత్త వేరేగా, పొడి చెత్త వేరేగా ఇమ్మని మేము చాలా మందికి ఇంటిమేట్ చేసాం సార్.
చెప్పు
చాలా మంది కొంతమంది వరకు మారారు సార్. ఆ మారిన మార్పులు మళ్ళీ ఇంకా అలా ఉండిపోతే ఇంకా మారాలని మేము అలా కోరుకుంటున్నాం సార్.
కోరుకుంటున్నాం సార్.
అందుకని మేము ప్రతిరోజు రిక్షా పట్టుకొని
ప్రతి శనివారం మీరు చెప్పింది స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్ర అది పాటిస్తున్నాం సార్ మేము. సార్ ప్రతిరోజు మేము ఉదయం 6ంటికి సచివాలయం పంచాయతీకి వచ్చేస్తాం సార్.
పంచాయతీ నుంచి ఉదయం 6 గంటల
వచ్చి 6 గంటలకు వచ్చి మౌతు
6 గంటలకు వచ్చి ఎన్ని గంటలు పనిచేస్తారు?
మేమైతే 12 అవుతుందండి సార్, ఒక్కోసారి 11:30 అవుతుంది సార్.
11 గంటల దాకా చేస్తాం సార్.
అంటే ఈదులు తిరగబోతుకి అవన్నీ తెచ్చి ఇక్కడ గాజు పెంకు ఇప్పుడు ఈ సపరేట్ అయిపోతాయి కదా సార్, ఈ నాడపిట్లు వేసేస్తారు సార్.
తిరిగి ఇప్పుడు ఇవన్నీ ఒక దగ్గర దగ్గర 250 ఇంటి కలిసి ఎంత వస్తా ఉంది?
ఈ అంటే సపోజ్ రఫ్గా అంటే ఒక కొన్ని డైలీ వెళ్ళిన వల్ల సార్ తక్కువ తక్కువ వస్తుంది సార్.
రఫ్గా
ఒక ఇంటికి కొద్ది కొద్దిగా వస్తుంది.
మొత్తం కలిసి ఎంత వస్తా ఉంది?
సోమవారం సోమవారం సంత జరుగుతుంది సార్ లోపల. అక్కడ ఎక్కువ వచ్చేస్తుంది సార్ బోల్డ్ అంతా చెత్త.
అదైతే బాగా ఎక్కువ వస్తుంది సార్, బండి లోడ్ ఎక్కువ వస్తుంది సార్.
ఓ బండి లోడ్ చెత్త వస్తుంది సార్.
అప్పుడు ఎక్కువ మళ్ళీ ఫంక్షన్లకి సార్, ఫంక్షన్లకి తర్వాత ఫంక్షన్లకి మేము
అది తీసుకొచ్చి ఇక్కడ నేడ చెత్త కేంద్రంలో వేసి నేడబెట్లో మా మగ్గుపెట్టి ఎరువు తయారు చేస్తున్నాం సార్ సంపద కేంద్రం.
అవును ఇప్పుడు ఫంక్షన్లు జరిగాయి అనుకోండి, ముందుగా మనకు వచ్చి చెప్తారు ఫంక్షన్ జరుగుతుందంటే తడి చెత్త పొడి చెత్త పక్క పక్క గట్టిలాగా సపరేట్గా డొక్కలేడతాం సార్. దానివల్ల అవి సపరేట్ సపరేట్ అయిపోయిన వల్ల ఈ తెచ్చి మళ్ళీ ఇక్కడ పెట్టుకొని మేము సపరేట్ చేసుకుంటాం సార్. ఈ వాటర్ బాటిల్ సీసాలు అయితే ఇక్కడికి వచ్చి మేము సపరేట్ చేసుకుంటాం.
చాలా మట్టుకి చాలా
ఈ తడి చెత్త అయితే వాళ్ళు సపరేట్ ఇస్తారు సార్.
చాలా మట్టుకి సంతలోనే కాయగూరలు అవి తీసుకొచ్చి ఇన్నాళ్ళు కాయగూరలు అవి పారేసేవారు సార్.
అవును సార్.
ఇప్పుడు ఆ కాయగూరలు అవి తీసుకొచ్చి ఇక్కడ నేడబెట్లో వేసి 45 రోజులు ఉంచి తర్వాత కంపోస్ట్ అక్కడ ఎరువు తయారైన తర్వాత ఎరువు రైతులకు అమ్ముతూ ఉంటాం సార్.
అది వరకు కంపోస్ట్గా తయారు చేస్తాం, ఎరువు వర్మి కంపోస్ట్ తయారు చేస్తాం.
ఆ రైతులకు అమ్మిన తర్వాత రైతులు చాలా మటుకు తీసుకున్నారు సార్.
మేము తీసుకొచ్చి ఇతనికి అప్పచెప్తాం సార్ మా అన్నయ్యకి.
రైతులు ఎక్కడి నుంచి
సార్
ఇవి ఇక్కడికి
తీసుకున్నారు?
సార్ నమస్కారం సార్.
తీసుకొస్తాం సార్,
నమస్కారం. నువ్వేం చేస్తావా?
సంపద తయారీ కేంద్రంలో గ్రీన్ కార్డ్ కింద వర్క్ చేస్తాను సార్.
Okay, green card.
ఇక్కడ దించుతాం,
Green card sir. ఇక్కడ వెళ్దాం సార్.
ఇక్కడ దించుతాం.
కాకుండా ఇందులోనే మొదటగా ఎందుకు తరలిస్తామంటే తడి చెత్త అనేది స్మెల్గా నీచు వాటర్ స్మెల్ ఈగలే వస్తాయి కదా సార్. ముందుగా బయట పెట్టి నాడపిట్లో వేయడం వల్ల ఏంటంటే ఈ స్మెల్ నీచు వాటర్ అంతా పోయి గ్యాసెస్ కూడా రిలీజ్ అవుతాయి సార్. ఇది హోల్స్ ద్వారా గ్యాసెస్ పోతాయి. ఇది ఇలాగా మనం 40 డేస్ పడుతుంది సార్. 40 డేస్ అనేది పోయిన తర్వాత సాధారణ ఎరువు కింద రెడీ అవుతుంది సార్. దీని తర్వాత మనము సంపద తయారీ కేంద్రంకి వెళ్దాం సార్.
ఇక్కడ ఇది 40 రోజులు పెడతారా?
ఓకే సార్. 40 రోజులు సార్. 40 రోజుల తర్వాత మనం సంపద తయారీ కేంద్రంలోకి షిఫ్ట్ చేసుకుంటాం సార్.
ఇప్పుడు ఊర్లో వచ్చే చెత్త అంతా ఇక్కడికి వచ్చేస్తా ఉందా?
ఇప్పుడిప్పుడే మొత్తం అంతా సేకరించగలుగుతుంది సార్. మొత్తం అంతా చెత్త అంతా, తడి చెత్త వేరుగా పొడి చెత్త వేరుగా సార్.
ఓకే.
సార్ ఇడ్లీ వర్మీ పిట్స్ అంటారు సార్. మొదటగా మన వర్మీ పిట్ ఇక్కడ బెడ్డింగ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను సార్. సార్ మొదటగా సార్ మనం బెడ్డింగ్ రెడీ చేసుకోవాలి సార్. అంటే కొబ్బరి బొరుచులో చిప్పలు ఉంటాయి కదా సార్, ఆ ఎండిపోయిన కొబ్బరి చిప్పలు ఇలా బెడ్డింగ్ రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్న తర్వాత ఆ 40 డేస్ తర్వాత మనకి అవసరమైన ఎంత అవసరమైతే అంత సాధారణ ఎరువుని ఇలా ఈ విధంగా దీంట్లోకి తీసుకుంటాం సార్. ఈ పిట్లోకి తీసుకొని ఒక లేయర్ టు లేయర్ వామ్స్ వదులుతాం సార్. ప్రతి దాంట్లోనూ మొత్తం మీద 8 కేజీలు వామ్స్ పడతాయి సార్. 8 కేజీలు ఒక దానికి 8 కేజీలు వామ్స్.
మొత్తం ఒక్కో లేక మొత్తానికి 8 కేజీ వామ్స్ ఎక్కడ మీకు సప్లై చేస్తారా, మీరు తయారు చేస్తారా?
అంటే మాకు ఇంతకు ముందు ఒకసారి ఇచ్చారు సార్. ఆ వచ్చిన తర్వాత నుంచి మేము తర్వాత మేమే ఇంకా దాన్ని ఎలా ప్రొడ్యూస్ చేసుకుంటూ ఇప్పుడు ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఇది 50 నుంచి 60 వేలు పడుతుంది సార్ రెడీ అవ్వడానికి. అప్పుడు రెడీ అయిపోయిన తర్వాత మేము జల్లించుకుంటాం సార్. ఇక్కడే జల్లించుకున్నప్పుడు వచ్చిన వామ్స్ని మళ్ళీ ఇంకో దాంట్లోకి వేసుకుంటాం సార్.
ఓకే,
ఆ విధంగా మేము కంటిన్యూ అవుతుంటాం, కంటిన్యూ చేస్తుంటాం సార్.
కంటిన్యూ చేస్తున్నారు. వర్మి
తర్వాత వచ్చిన వర్మిని నెక్స్ట్ సార్ జల్లించి ఇలా ప్యాక్ చేసుకుంటాం సార్. ఇది మన ఫ్రెండ్లీ ప్యాక్ చేస్తారు సార్. ఇందులో ప్యాక్ చేసుకొని నర్సరీస్కి, రైతులకి మేము సేల్ చేస్తాం సార్. ఇక్కడ రైతు కూడా ఉన్నారు సార్ మనకి, కొండలరావు గారు అని.
ఏంటా కొండలరావు గారు?
నమస్తే సార్. నేను 4 సంవత్సరాలు చెరుకు వరి కూడా వేసాను సార్. గిట్టుబాటు అవ్వలేదు సార్. గిట్టుబాటు అవ్వక కాయగూరలో దిగాను సార్. పిల్లల చదువుల ఫీజులు కావాలనేసి కాయగూరల పంటలో దిగాను సార్. నేను స్వీట్ కార్ను, వంకాయ, టమాటా, ఆ తర్వాత బీర 3 పెడతాను సార్. 4 భూమిని ఫుల్గా దున్నేసి ఆవు పేడ ఉంటుంది, గేదె పేడ పట్టుకెళ్ళి ఫుల్గా గత్తం వేసేస్తాం సార్. పేడ వేసేస్తాం, మసాగా దున్నేసి అప్పుడు మొక్క వేసిన 20 రోజుల తర్వాత వర్మి కంపోస్ట్ అట్టుకెళ్తాం సార్. ఎకరాకి 300 కేజీలు అట్టుకెళ్తాం సార్.
300 కేజీలు తీసుకుంటారు.
300 కేజీలు తీసుకుంటాం సార్. 300 కేజీలు 2 టన్నుల కింద వేస్తాం సార్. అంటే 15, 20 రోజులకి 20 రోజులకి వేస్తాను.
చేస్తారా?
అది కాపుకి వచ్చేస్తుంది సార్. కాపు వచ్చిన తర్వాత అవసరం లేదు సార్. కాపు వచ్చిన తర్వాత అది 3 నెలలు కాసేసిన తర్వాత మళ్ళీ ఆ పంట తీసేస్తాం సార్. టమాటాకి కూడా అలాగే సార్.
అంటే నువ్వు కెమికల్ ఫెర్టిలైజర్ ఏమి వేయవా?
ఏమైంది సార్, కెమికల్ కానీ యూరియా అన్నది వాడే వాడను సార్.
యూరియా కూడా, యూరియా కానీ నైట్రోజన్ కానీ ఏమి ఇదే వాడతావు.
ఏవి ఇదే ఎక్కువ వాడుతాను. ఏంటంటే ఇది మళ్ళీ కైపోగులేసింది అనుకో సార్, దాని పవర్ అయిపోయింది అనుకో, మళ్ళీ అటుకెళ్ళి వేస్తాను సార్.
మళ్ళీ స్ప్రే చేస్తావు.
మళ్ళీ 3 నెలలు 3 నెలలకి వేస్తాను. నా దగ్గర ఉంటాను సార్. వీళ్ళ దగ్గర కొనుక్కుపోయి నా దగ్గర స్టాక్ ఉంచుకుంటాను ఆల్రెడీగా చేసుకుంటాను.
స్టాక్ పెట్టుకొని చేసుకుంటా.
మరి నేను ఏ టైంలో ఎలాగెళ్తానో తెలియదు కదా.
నువ్వు భూసార పరీక్ష ఎన్ని రోజులకు ఒకసారి చేస్తున్నావు?
భూసార్ అంటే
Soil testing.
Testing, soil setting చేయలేదు సార్ ఇప్పుడు వచ్చి.
ఒకవేళ కానీ నేను సాయిల్ టెస్టింగ్ కూడా చేసి ఏం వేయాలో నీకు గైడ్ చేస్తే దాన్ని బట్టి నువ్వు కానీ ఇది వేస్తూనే కొంత ఫాస్ఫర్ వేయాలా, జింక్ వేయాలా, అవి కూడా వేస్తే ఇంకా పంట బాగా వస్తుంది.
అవును సార్, అవును. అంటే వరి పొలాల ఖాళీలు కొడతారు కానీ జింకు లోపం అది ఉన్నదనేసి నేను వేయను సార్.
అటగా జింక్ పౌడర్ మామూలు కెమికల్ వేయకూడదు.
అవును సార్,
యూరియా, నైట్రోజన్ అవి వేస్తే కరెక్ట్ కాదు.
అవును
అట్లా కాకుండా మనం ఏం చేయాలంటే నీ ఆరోగ్యానికి కార్బోహైడ్రేట్సే కాదు, నీకు ఆలోచన ఉంది కదా, నీ ఆరోగ్యానికి అన్ని తినాలి.
అవును సార్, అవును
కూరగాయలు తినాలి, పళ్ళు తినాలి, ప్రోటీన్ తినాలి, కార్బోహైడ్రేట్స్ తినాలి.
అవును
అన్నీ తింటే సమతుల్యమైనటువంటి పౌష్టికాహారం వస్తుంది. అలాంటిది భూమికి కూడా అవసరం.
అవును
ఇప్పుడు నువ్వు చేస్తున్నావు, బాగా చేస్తున్నావు, దీన్ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్దాం.
అదే సార్, అదే మీరు
చాలా ఇప్పుడు నీకైతే అనుభవం ఎన్ని నుంచి ఉంది నీకు?
నా 5 సంవత్సరాలు పెట్టిన, 6 సంవత్సరాలు పెట్టి చేస్తున్నాను సార్ ఈ అనుభవం. ఇక్కడ అంటే 2 3 సంవత్సరాలు పెట్టి ఇక్కడ తీసుకుంటున్నాను. నేను అంతకు ముందులో వరిమి ఇది అనకాపల్లికి తీసుకొచ్చాను సార్. అది ఇది ఏదో దానికి అంటే వాళ్ళ దగ్గర తీసుకొచ్చేవాడిని, గోమర్లో తీసుకొచ్చేవాడిని.
ఓకే. గ్రోమోర్ కూడా లాభం ఉంది, నువ్వు వెళ్తే వాళ్ళు కూడా కొంచెం చేస్తాం.
వాళ్ళు అది నల్ల బ్లాక్గా ఉండేది, కానీ వర్మి కంపోస్ట్ అని ఒక కేజీ 10 రూపాయలకి అమ్మేవాళ్ళు సార్. ఆ 50 కేజీల కిట్లు తెచ్చేవాడిని.
ఇప్పుడు ఎంత ఇస్తున్నారు మనకి ఇక్కడ?
నేను 8 రూపాయలకి తీసుకుంటున్నాను సార్.
ఇప్పుడు నీకు ఎంత తయారవుతుంది నెలకు?
నెలకు సార్ 2 నెలలకి మనకి 6 టన్నులుగా వస్తుంది సార్. మనకి దాంట్లో టన్ను పావు వర్మి రెడీ అవుతుంది సార్ మనకి.
6 టన్నులు వస్తుంది. 1.5.
అంటే 12,500 వరకు 2 నెలలకి ఆదాయం వస్తుంది సార్. దాన్ని మనం పంచాయతీకి కడతాం సార్. అదేవిధంగా మనకి ఇంటి నుంచి వచ్చిన తడి చెత్త అలాగే వర్మి తయారవుతుంది సార్. అలాగే నెక్స్ట్ పొడి చెత్త దగ్గరికి కూడా వెళ్దాం సార్. ఇదిగో సార్ పొడి చెత్తని ఇంటి దగ్గర మనకి బాటిల్స్ అని, ఇనప ముక్కలని, క్లాత్ బ్యాగ్స్ అని, షూ అని కల్పిస్తారు కదా సార్. దాన్ని మళ్ళీ మేము పొడి చెత్త బ్యాగ్స్ ఉంటాయి, మేము ఒక గోను సంచులు తెచ్చుకుంటాం సార్. మా సైకిల్కి వెనకాల వేడదీసి ఉంటాయి సార్. దాన్ని మళ్ళీ వేరుగా వేలాడదీస్తాం సార్. అంటే ఇందులో ఇనప ముక్కలు వేరేగా, సీసాలు వేరేగా, బాటిల్స్ వేరేగా, బ్యాగ్ సంచులని, క్లాత్స్ అని వేరేగా, ఈ వేస్ట్ అని ఇందులో పెడతాం సార్.
ఇవే.
బ్యాటరీస్ అండ్ వైర్లను ఇందులోనే ఇలా వేరు చేయడం వల్ల ఏంటంటే సార్, ఇప్పుడు మొత్తంగా అమ్మినట్టయితే అసలు చాలా తక్కువ డబ్బులతో ఇచ్చి మామూలుగా పట్టుకెళ్ళిపోయి, ఇలా వేరుగా అనుకోండి బాటిల్స్ మంచి ఒక 20 కేజీ 20 రూపాయల వరకు ఉన్నాయి సార్. కార్డ్బోర్డ్స్ అనేవి అక్కడ పెట్టుకున్నాం సార్, అవి కూడా ఒక 18 రూపాయలుగా ఉన్నాయి సార్. ఈ విధంగా ఎక్కువ అమౌంట్ రావడానికి సోర్స్ ఉంది సార్.
ఇది ఎంత వస్తుంది నెలకు?
ఇది నెలకు సార్ ఇది ఒక 8,000 అంటే తక్కువ వస్తుంది కదా సార్ మనకి, ఒక 8,000 వరకు వస్తుంది సార్ ఇది.
ఇది ఒక 8,000 వస్తుంది.
ఇది 2 నెలలకి, అదే ఇది మనం 2 నెలలకి ఇలా టైం చూసుకొని 12,000 అంటే ఒక 20,000 వరకు 2 ఎలా రొటేషన్ చేసుకుంటాం సార్.
అది ఇది కలిపి ఇక్కడ 20,000 డీల్ చేస్తున్నారు. ఇక్కడ ఎంతమంది పని చేస్తారు?
6 సార్.
6 పని చేస్తారు.
అవును సార్. సార్ అలా నాకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో కింద నెల అవార్డు కూడా వచ్చింది సార్. డిస్ట్రిక్ట్ లెవెల్లో బెస్ట్ అవార్డు వచ్చింది సార్.
అవార్డు తెచ్చారమ్మా.
పెన్షన్ కూడా ఒక 6,000 pension అవును సార్, ఆ అవార్డు కూడా ఇచ్చారు సార్ డిస్ట్రిక్ట్ లెవెల్లో సార్.
Good, I'm proud of you. Very nice.
అలాగే మనకి ఇక్కడ డిపిఆర్సీ నుంచి కూడా మన నాగలక్ష్మి గారు, డిపిఓ సార్, దేవుడు వాళ్ళు కూడా సలహా సూచనల మేరకి ఇది ఇలా ఇంకా ఇంకా ముందు ముందు ఇంతకు ముందు అంటే సార్ ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వక ముందు సార్ రోడ్ల పక్కన హీప్స్ కానీ కాలువలు కానీ నిండిపోయి ఉండేవి సార్. ఈ ప్రోగ్రామ్ బాగా స్టార్ట్ అయిన కాడి నుంచి అంటే అందరూ డైరెక్ట్గా తడి చెత్తని పొడి చెత్తని మనకి ఇవ్వడం వల్ల కాలువలు పెద్దగా ఫిల్ అవ్వట్లేదు సార్. హీప్స్ కూడా పెద్దగా ఉండట్లేదు, తగ్గడం జరిగింది సార్.
పని చేస్తున్నారు.
నమస్తే sir. Sir Jindal waste energy plant sir, Visakhapatnam plant sir.
ఏంటయ్యా నువ్వేం?
ఇది నా ఇప్పుడు 15 మెగావాట్ జనరేట్ చేస్తున్నాం సార్. డైలీ 1250 టన్స్ వస్తున్నాయి సార్. మన అనకాపల్లి డిస్టిక్ నుంచి కూడా 50 టన్స్ పర్ డే వస్తున్నాయి సార్ మాకు.
ఇప్పుడు మొత్తం కలిసి ఎంత డిస్పోజ్ చేస్తున్నారు మీరు?
1250 సార్ ఇప్పుడు.
1250.
సార్ ఇప్పుడు ఆల్రెడీ ఎక్స్పాన్షన్కి వెళ్తున్నాం సార్ 6.5 మెగావాట్కి. అప్పుడు మాకు ఒక రోజుకి 1500 to 1600 tons కావాలి సార్. అవును సార్, అవును సార్, కావాలా.
1600
ఇప్పుడు విజయనగరం, శ్రీకాకుళం, ఆమదాలవలస, నెల్లిమర్ల ఆ ఏరియాలో ఉన్న మొత్తం చెత్త మాకే వస్తున్నాయి సార్, వస్తున్నాయి సార్.
అక్కడి నుంచి కూడా వస్తుంది.
ఇంకొక 3-4 మంత్స్లో మేము 21 మెగావాట్కి వెళ్ళిపోతాం సార్, 21.5కి వెళ్ళిపోతాం.
మీ కెపాసిటీ ఎంత పోవచ్చు అక్కడ?
21.5 వరకు వెళ్ళిపోవచ్చు సార్. ఫుల్ కెపాసిటీ వెళ్ళిపోతుంది సార్. రెండు అప్లికేషన్ ఉన్నాయి సార్. దాంట్లో కొద్దిగా గ్రిడ్ డిస్టర్బెన్సెస్ ఎక్కువ ఉన్నాయి సార్. నెక్స్ట్ ఇది కూడా సార్, పీపీఏ కూడా కొద్దిగా ప్రాబ్లం ఉన్నాయి సార్. ఇది ఆల్రెడీ సార్కి రిప్రజెంటేషన్ ఇచ్చారు.
నారాయణ గారు, ఇవన్నీ గ్రిడ్ డిస్టర్బెన్స్ ఉంది, చెప్తాం మనం.
మా సార్ కూడా ఆల్రెడీ టచ్లో ఉన్నారు సార్, టచ్లో ఉన్నారు
అదే మరి ఇంకేమైనా ప్రాబ్లమ్స్ నాకు మాట్లాడుతున్నాం.
సార్. సరే సార్.
చాలా సంతోషమే, బాగా చేస్తున్నాం.
ఓకే సార్.
ఓకే, చాలా సంతోషం. నాకు కూడా ఒక అవగాహన.
మీరు చెప్పారు సార్ ఇంత ముందర మొన్న మీరు అనౌన్స్మెంట్ కూడా చేశారు సార్, ఆర్గానిక్ పండించాలి అలాగనేసి.
యా, పండించారు చెప్పాను.
అవును చెప్పారు సార్.
చాలా బాగా చేస్తున్నారా, అభినందనలు. రండి ఇద్దరు. మీరెక్కడున్నాడో ఇంకొక
అక్కడ ఫెలిసిటేషన్కి తీసుకెళ్తున్నాను సార్.
ఓకే, thank you, good, బాగా చేస్తున్నారు. నమస్కారం.